జ్యోతిర్మయుడగు దేవుని బిడ్డలారా, రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నాడు యేసు. ఒక దొంగ బోధకుడి దగ్గరికి అనారోగ్యంతో ఉన్న బాలుని తీసుకుని వెళ్ళారు. ఆ బాబు చనిపోయాడు. ఒక నిజమైన సంఘటన లైవ్ లో చూద్దామా? అమూల్య అనే ఒక పాపకు రక్త కణాలు లేవు కాబట్టి పాస్టర్ దగ్గరికి రాకుండా తీసుకుని వెళ్లకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. మూడు లక్షల నలభై మూడు లక్షల నలభై వేలు ఖర్చు అయ్యాయి. ఈ రోజున ప్రాణంతో ఉంది. లైవ్ లో విందామా? పేరమ్మా
అమూల్యశ్రీ.
అమూల్యశ్రీ.
అమూల్యశ్రీయా?
ఆ గుగ్గుల
ఆ,
అమూల్యశ్రీకి
గుగ్గుల అమూల్యశ్రీ.
అమూల్యశ్రీకి మూడు లక్షల రూపాయలు కణాలు, ఎర్ర కణాలు, ఎర్ర రక్త కణాలు లేకపోవడం ద్వారా ఆమెకు మూడు లక్షల రూపాయలు ఖర్చు అయినాయా?
ఆ ఆ
మూడు లక్షలు అయినాయి.
అమృత హాస్పిటల్లో
ఆ
అమృత హాస్పిటల్.
జాయిన్ చేస్తే అక్కడ తొమ్మిది రోజులు ఉంచుకొని మూడు లక్షల రూపాయలు వాళ్ళు వసూలు చేశారు.
ఆ, ఆ వస్తు బిల్లు కట్టిన తర్వాత బయటికి
ఆ
మూడు లక్షలు ఖర్చు అయిన తర్వాత మీరు మూడు లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత పాప బాగా అయింది.
బా- అక్కడ బాగా అయింది. అసలు అక్కడ మంచిగా చెప్పలే.
బాగా కాలే, మళ్ళీ ఇంకో హాస్పిటల్ తీసుకుపోయాం.
మళ్ళా ఇంకో హాస్పిటల్ తీసుకోపోయినాం.
అంటే అక్కడ కూడా పూర్తిగా ఆమె స్వస్థత జరగలేదు,
ఆ,
జరగలేదు.
పూర్తిగా నయం కాలేదు కనుక ఆమె ఇతర వేరే హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది.
జరగలే. ఆ, ఆ, వేరే హాస్పిటల్
ఆ
మళ్ళీ అక్కడ ఎంత ఖర్చు అయిందమ్మా?
అక్కడ ముప్పై నలభై ఐదు వేలు అయినాయి వేరే హాస్పిటల్.
మళ్ళీ వేరే హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ నలభై వేల రూపాయలు ఖర్చు అయ్యాయి.
ఆ,
మొత్తం మూడు లక్షల నలభై వేలు ఖర్చు అయితే పాప బాగైంది ఇప్పుడు.
ఆ
ఆ,
కానీ డాక్టర్లు మాత్రం చనిపోతారు అని చెప్పిండ్రు.
ఆ, బతకరని చెప్పిండ్రు.
అయినా బతకాలని మీరు ఆస్తులు అమ్ముకొని లక్ష నలభై మూడు లక్షల నలభై వేలు ఖర్చు పెట్టుకొని ఈ రోజున పాపను మీరు ముద్దాడుతాండ్రు కదా, పాపను చూసి సంతోషపడతా ఉన్నారు.
ఆ, ఆ, ఆ. సంతోష డబ్బులు పోయినా పర్వాలేదు.
అందుకని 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 నేను ఏమంటా ఉన్నానంటే అమ్మా, ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక మనవడు ఉన్నాడు, నాకు ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఏనాడు కూడా నేను హాస్పిటల్లో కరెక్ట్గా ఒక వెయ్యి రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు ఈనాటి వరకు.
ఆ,
అంటే దేవుడు నాకు, నా పిల్లలకు, నాకు, నా మనవకు, నా మనవానికి, నా కుటుంబానికి దేవుడు మేలు చే చేయబట్టే కదా.
మీ వంతులో ఉన్నారు.
ఆ,
అంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు అని మీరు కోరుకుంటున్నారు, అంతేనా?
ఆ.
అయ్యా
మగవాళ్ళు కూడా రావాలయ్యా ఇలాంటి.
ఓకే, పగవాళ్ళకు కూడా రావద్దు ఇంత ఇంత డబ్బు ఖర్చు పెట్టి.
ఆ,
రావద్దు అట్లాంటి
డాక్టర్
వారం రోజులు అన్నం లేదు, ఏం లేదు, ముఖం కూడా కడుగు లేదు.
చూశారా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మంచి ఆరోగ్యము దేవుడు ఇస్తా ఉన్నాడు, మంచి అవయవాలను దేవుడు ఇస్తా ఉన్నాడు. మనకిచ్చిన అవయవాలను దుర్ని దుర్వినియోగ పాలు చేసుకోకుండా దేవునికి ఇష్టంగా మంచి భయభక్తులు కలిగి మంచి ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకుంటూ మంచి శుభ్రత కలిగి అప అపవిత్రత కాకుండా పవిత్రత కలిగి జీవించి దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో మంచి ఆరోగ్యవంతులుగా జీవించాలని అమ్మాయి యొక్క తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఏం పేరమ్మా అమ్మాయి తల్లిదండ్రుల పేరు?
సాగర్ స్వాతి.
సాగర్ స్వాతి గారు అదే విషయం కోరుకుంటున్నారు.
గుగ్గులోతు గుగ్గులోతు.